యూట్యూబ్ మిత్రులందరికీ హాయ్ అండి. నేను ఈరోజు చికెన్ వండే విధానాన్ని అయితే మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. మొదటగా నేనైతే చికెన్ అయితే తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఈ చికెన్లో వేయడానికి రెడీగా ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పోపులో పెట్టి టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర కానివ్వండి, చూడండి పచ్చిమిర్చి కానివ్వండి, పుదీనా కానివ్వండి, నిమ్మకాయలు కానివ్వండి, కరివేపాకు, చూడండి అన్నీ అయితే నేను చికెన్కు కలపడానికైతే రెడీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను చికెన్ చూడండి, దాంట్లో నేనైతే సాల్ట్ అయితే వేశాను ఫ్రెండ్స్. కారం కూడా వేశాను ఫ్రెండ్స్. మీకు ఎంత సరిపడా మీరైతే తింటారో దానికి సరిపడా మీరైతే వేసుకోండి ఫ్రెండ్స్. ధనియా పౌడర్ అండి, గ్రైండ్ చేసుకున్న ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేనైతే కుడుక పొడి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. గరం మసాలా ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా అయితే నేను చికెన్లో వేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు కూడా వేశాను ఫ్రెండ్స్. చికెన్లో పసుపు కూడా వేశానండి. చూడండి, నేనైతే నిమ్మకాయనైతే చికెన్లో పిండుతున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పుదీనా కూడా వేస్తున్నానండి. కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేశానండి. చూడండి, కట్ చేసిన ఉల్లిపాయ కూడా వేశానండి. కరివేపాకు కూడా వేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసిన తర్వాత అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కు పట్టే విధంగా మనమైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకొని మీరు థర్టీ మినిట్స్ కానివ్వండి, వన్ అవర్ కానివ్వండి పక్కనైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చికెన్కు చాలా బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ పైన బాణలి పెట్టి ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత అయితే మనము దీంట్లో చూడండి యాలకులు వేశాను ఫ్రెండ్స్, లవంగాలు కూడా వేశానండి. చూడండి, చెక్క కూడా వేశానండి. చూడండి, పువ్వు కూడా వేశానండి. మిరియాలు కూడా వేశానండి, నాలుగు పచ్చిమిర్చి కూడా వేశానండి. చూడండి, కొత్తిమీర కూడా వేశాను ఫ్రెండ్స్. సాజీరా కూడా వేశానండి. చూడు, ఇప్పుడైతే నేనైతే కలుపుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వేశానండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో మనమైతే వేగనివ్వాలి ఫ్రెండ్స్. నేను టమాటా ముక్కలు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగనివ్వాలి ఫ్రెండ్స్. పుదీనా కూడా వేశానండి. ఇప్పుడు కరివేపాకు రెబ్బలు కూడా వేశానండి. కొత్తిమీర కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అన్నీ వేసిన తర్వాత అయితే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగనివ్వాలి ఫ్రెండ్స్.
అలా వే ఇప్పుడైతే నేనైతే గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అయితే ముందే కలిపి పెట్టుకున్న చికెన్ అయితే బాణలిలో వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వేసిన తర్వాత అయితే చుట్టూ కలియ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని స్టవ్ని అయితే కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పెట్టేసుకొని పదిహేను నిమిషంల వరకు అయితే చూడండి ఇలా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని తీసిన తర్వాత అయితే ఇలా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడైతే కొద్దిగా అయితే వాటర్ పోస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వాటర్ పోసిన తర్వాత మళ్ళీ చూడండి స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి నేనైతే మూత పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చికెన్ అయితే ఫుల్గా ఉడికేసింది ఫ్రెండ్స్. చికెన్ అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అంకాపూర్ చికెన్ అండి. అంకాపూర్ స్టైల్లో ఎలా అయితే చికెన్ అయితే వండుతారో ఇలా అయితే వండేసాను ఫ్రెండ్స్. నేనైతే కొత్తిమీర వేసి అయితే పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ చికెన్ అయితే ఎలాగా ఉందో చెప్పండి. నేను ఇంతకుముందే బగారా రైస్ కూడా వండాను ఫ్రెండ్స్. కింద లింక్ అయితే ఇస్తాను. Okay, bye friends.